హలో నాన్న. అయితే ఇప్పుడు చాలామంది ఫోన్ చేసి ఇక్కడ పెట్టి, బా మాకు ఇన్ని కష్టాలున్నాయి, అన్ని కష్టాలున్నాయి ఇప్పుడు ఇవి అని అంటున్నారు. ఇప్పుడు మీరున్న పరిస్థితుల్లో ఆరోగ్యం బాగా లేకపోయినా, ఆర్థికంగా ఇబ్బందులైనా, శారీరకంగా ఇబ్బందుల్లో ఉన్నా, భర్త హరాస్ భర్త హరాస్ చేస్తున్నా, భార్య హరాస్ చేస్తున్నా, పిల్లలతో ప్రాబ్లం ఉన్నా, లేదు ఉద్యోగంలో ప్రాబ్లం ఉన్నా, ల్యాండ్ అమ్ముడు పోకపోయినా, మీరు ఎలాంటి ఎలాంటి సమస్యల్లో ఉన్నా సరే, అంటే ఒక దర్వాజా ఓపెన్ చేస్తే ఇంకోటి ఓపెన్ అవుతుంది. కానీ దీన్ని మీరు యాక్సెప్ట్ చేయాలి. నేనున్న పరిస్థితిని నేను ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు నేనున్న పరిస్థితికి thank you, నాకు కలిగించిన ఈ మనుషులకు కృతజ్ఞత. ఇటువంటి సిచ్యువేషన్ వచ్చిందంటే నాది నేనే అనుభవిస్తున్నాను, నేనే పొరపాటున ఎప్పుడో ఏదో చేశాను కాబట్టి అనుభవిస్తున్నాను. Thank you, thank you, thank you అని చెప్పుకోవాలి. చెప్పుకుంటేనే ఈ విశ్వానికి అర్థమవుతుంది నీవు యాక్సెప్ట్ చేసినట్టు. నాలో అహంకారం పోయింది, నేను ఎవరినో ఇబ్బంది కలిగించాను, అందుకే నా మనసు బాగుండటం లేదు, నేను శారీరకంగా హింసించాను, అందుకే నాకు అనారోగ్యం కలిగింది, నేను ఫైనాన్షియల్గా నేను ఎవరినో ఇబ్బంది పెట్టి దోచుకున్న డబ్బు ఇది, అందుకే నాకు ఇవాళ ఫైనాన్షియల్ బిజినెస్ కావటం లేదు, నేను ఎవరో భూతల్లికి అన్యాయం చేశాను, అక్కకో చెల్లెలకో అన్యాయం చేశాను, అందుకే నాకు సొంత ఇల్లు రావటం లేదు, మా మేనత్తలను మేనమామలను మా పూర్వీకులు ఎవరో ఇబ్బంది కలిగించారు, అందుకే మాకు ఈ పరిస్థితి ఉంది. ఇప్పుడు మీరున్న పరిస్థితుల్లో ఎంత క్లిష్టమైనవైనా దానిని ఒప్పుకొని ఒక కృతజ్ఞతాభావాన్ని గనక వెలిబుచ్చితే విశ్వం మీకు ఇంకో అవకాశం ఇస్తుంది. ఎవరినైతే మీరు హీ హీనంగా ఇబ్బంది కలిగిన వాళ్లకు మీరు కృతజ్ఞతలు తెలియచేసుకుంటే తప్ప ఇంకో ద్వారం ఓపెన్ కాదు. అదే విశ్వనియమము. అయితే మీకు ఏదైతే ఉందో మీకు ఏదైతే ఉందో ఇబ్బంది, ఇప్పుడు మీరు ఏదైతే అనారోగ్యంతో ఉన్నారో, ఇప్పుడు ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో మీరున్నారో, అప్పుడు ఈ మందులు నా కోసమే వచ్చాయి అంటూ ఆ మందులను ప్రేమతో వేసుకోవాలి. ఈ ఈ మందులు నా కోసమే వచ్చాయి, నా కోసమే నేను వేసుకుంటున్నాను, కాబట్టి నేను ఈ మందులను వేసుకోవటం వల్ల నాకు ఆరోగ్యం బాగైందని ప్రేమతో వేసుకోవాలి. ఆ మందులకు కృతజ్ఞత చెప్పాలి. మీకున్నటువంటి సిచ్యుయేషన్ ఏ పరిస్థితుల్లో మీరున్న ఆ పరిస్థితికి కృతజ్ఞత చెప్పుకుంటేనే ఇంకో కొత్తది, అంటే మీరున్న పరిస్థితిని యాక్సెప్ట్ చేసి కొత్త ఆలోచనను, కొత్త భావాన్ని, కొత్త లోకాన్ని మీరు పొందాలి అంటే ఉన్న పరిస్థితిని ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేయడం రావాలి. అదే విశ్వనియమము. దీన్ని యాక్సెప్ట్ చేసి కృతజ్ఞత చెప్పి మిమ్మల్ని ఇబ్బంది కలిగించిన మనుషులకు thank you thank you చెప్పి కృతజ్ఞతను వెలిబుచ్చి ఉన్న పరిస్థితిని యాక్సెప్ట్ చేస్తున్నాను అంటే ఈ విశ్వము ఇంకో డోర్ ఓపెన్ చేస్తుంది. ఆ డోర్ ద్వారా మీ లైఫ్కి కొత్త ఆలోచన, కొత్త మార్పు. ఇక్కడుండే ఆలోచన, థాట్, ఫీలింగ్ చేంజ్ చేసుకోండి. అయిపోయింది నాకు, నేను కొత్త లోకంలోకి వెళ్తున్నాను, కొత్త పరిస్థితికి వెళ్తున్నాను, ఈ విశ్వానికి కృతజ్ఞత చెప్పుకుంటున్నాను, విశ్వంలో ఉండే ప్రతి ఒక్కటి నాకు సహకరిస్తుంది, నేను తెలుసో తెలియకో పొరపాట్లు చేశాను, సారీ సారీ సారీ. అందరినీ ప్రేమించడం మొదలుపెట్టండి, అందరికీ కృతజ్ఞత కలిగి ఉండడం మొదలుపెట్టండి. తర్వాత మీరు మీ పరిస్థితులే మీకు మారిపోతాయి. మీరు హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండగలుగుతారు. యాక్సెప్టెన్స్ రావాలి, ఆలోచన విధానం మార్చుకోవాలి. అదే విశ్వ నియమం యొక్క రహస్యము.